మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని రద్దు చేసి కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం బీబీజీ రామ్జీ అనే పనికి ఉపాధి హామీ పథకాన్ని అనే కొత్త చట్టాన్ని తీసుకురావడం జరిగిందని, ఈ చట్టం వల్ల పేద వలస కూలీల పని హక్కును కోల్పోతారని, నిరుపేద కూలీ ప్రజలు జీవన ఉపాధి కోల్పోతారని, ఆర్థికంగా స్థిరపడడానికి ఉన్న ఒకే ఒక అవకాశాన్ని కేంద్ర ప్రభుత్వం రద్దు చేయడం చాలా దుర్మార్గమని చర్యను, దీనివలన వలసలు పెరుగుతాయని మాజీ కేంద్ర మంత్రివర్యులు కిల్లి కృపారాణి తెలియజేశారు. ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొని ఏఐసిసి, పిసిసి పిలుపు మేరకు జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన రిలే నిరాహార దీక్ష స్థానిక మున్సిపల్ ఆఫీసు గాంధీ విగ్రహం వద్ద డీసీసీ అధ్యక్షులు సనపాల అన్నాజీరావు, జిల్లా incharge Gadam Venkata Trinatharao, city Congress president Rella Suresh తమ నిరసనలు తెలియజేస్తూ పనికి ఉపాధి హామీ పథకం అనేది కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఒక పని హక్కుగా కూలీకి ఉండేదని, ఈ పథకం రద్దు వలన గ్రామీణ ప్రాంతాలలో నిరుపేద సన్నకారు, చిన్నకారు రైతుల భవిష్యత్తులో పనిపై హక్కును కోల్పోవడమే అని అన్నారు. ఈ రిలే నిరాహార దీక్షలో All India Congress OBC convener doctor GV Tejeswararao, East Coast Railway సలహాదారుల మండలి మాజీ సభ్యులు మంత్రి నరసింహమూర్తి, శాసనసభకు పోటీ చేసిన అభ్యర్థులు కరిమద్ది మల్లేశ్వరరావు, మాసుపత్రి చక్రవర్తి రెడ్డి, నర్సన్నపేట నియోజకవర్గ కోఆర్డినేటర్ మామిడి సత్యనారాయణ, ఎచ్చెర్ల నియోజకవర్గం కోఆర్డినేటర్ ఆబోతుల వెంకటనాయుడు, పాతపట్నం కోఆర్డినేటర్ మజ్జి మురళీమోహన్, డీసీసీ ఉపాధ్యక్షులు ఇజ్జురోత్ రమణ, జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షులు డాక్టర్ పూడి కిరణ్ కుమార్, జిల్లా మైనార్టీ సెల్ అధ్యక్షులు చాంద్ బాషా, జిల్లా బీసీ సెల్ అధ్యక్షులు Ambati Dalinaidu, DCC joint secretary Beeri Venkatrao, మాజీ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు దేశాల మల్లిబాబు, రాష్ట్ర యువజన Congress media cell coordinator Lakkineni Sairam, Boddepalli Ravikumar, CITU తిరుపతిలో సిపిఎం నాయకులు, సిఐటియు తిరుపతి సీఎం నాయకులు, రైతు సంఘం నాయకులు, పలువురు ఉపాధి హామీ కూలీలు పాల్గొన్నారు.
కేంద్ర ప్రభుత్వంలో తీసుకున్నటువంటి దుర్మార్గమైన ఆలోచన విధానానికి ఈరోజు నిదర్శనాలు కనిపిస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వంలో గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని నాడు 2025 అనంతపురం జిల్లాలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని తుంగలో తొక్కే విధంగా గాంధీ గారి చిత్రపటాన్ని తీసి ఇప్పుడు ఎన్ఈఆర్ రేగా అంటూ కొత్త పథకాన్ని తెచ్చి ఈ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేసే విధానంగా ఈ బీజేపీ ప్రభుత్వం చేస్తున్న దుర్మార్గమైన ఆలోచన విధానానికి ఎండగట్టిస్తూ మా ఏఐసిసి ఆదేశాల అనుసారంగా ఇప్పుడు జనవరి 8వ తారీఖు నుంచి ఫిబ్రవరి 26వ తారీఖు వరకు చేపడుతున్న ఈ నిరసన కార్యక్రమాలకి ప్రజల తరఫున పోరాడుతూ కాంగ్రెస్ పార్టీ తరఫున పూర్తిగా మా మద్దతు తెలియజేస్తూ ఈ పథకాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. 2 నిమిషాలు చెప్పాను.
మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం ఆ రోజు యూపీఏ ప్రభుత్వం పేద ప్రజలు, బడుగు బలహీన వర్గాల కోసం అన్ని విధాల ఆలోచన చేసి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు టైంలో 2006 ఫిబ్రవరి 2వ తేదీన దీన్ని ప్రజల మధ్యకి తేవడం జరిగింది. ఇప్పుడు ఈ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం దీన్ని తీసివేయాలని మహాత్మా గాంధీ పేరును తొలగించడం ఒకటి దుర్మార్గం. రెండోది, ఇంతకు ముందు సెంట్రల్లో పూర్తిగా సెంట్రల్ భరించేది 90%, 10% స్టేట్ భరించేది. ఇప్పుడు 60% సెంట్రల్, 40% స్టేట్ భరించడం అనేది బీజేపీ ప్రభుత్వం నిర్ణయించింది. ఇది చాలా అన్యాయం. అంటే రాను రాను ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేయడానికి ఇది ఒక నిదర్శనం అని తెలియజేస్తుంది.